కాళేశ్వరం కమిషన్ మరోసారి మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు ఇవ్వబోతోందా? జస్టిస్ పిసి ఘోష్ కేసీఆర్ ను రెండోసారి విచారించబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మంత్రివర్గ ఆమోదం లేకుండానే మేడిగడ్డ బ్యారేజీకి పరిపాలనా అనుమతులు ఇచ్చారని కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన నివేదికపై కమిషన్ ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది.
కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన వివరాలు, కేసీఆర్ చెప్పిన అంశాలు పరస్పరం విరుద్ధంగా ఉండటంతో బీఆర్ఎస్ అధినేతను క్రాస్ ఎగ్జామిన్ చేసే యోచనలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ వీలైనంత త్వరగా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చేందుకు కసరత్తు చేస్తోంది. జూలై మూడో వారం నాటికి విచారణను పూర్తి చేయాలని భావిస్తున్నారట జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్. ఇప్పటికే పలువురు ఐఏఎస్ అధికారులు, ఇంజనీర్లు, ప్రజాప్రతినిధులు సహా మొత్తం 116 మంది నుంచి వివరాలు సేకరించింది కమిషన్.
అధికారులు చెప్పిన అంశాల ఆధారంగా నివేదికను ఒక రూపానికి తీసుకొచ్చిన కమిషన్ అందులో ప్రజాప్రతినిధుల వాంగ్మూలాలను పొందుపరుస్తున్నట్లు తెలుస్తోంది. జూన్ 6న ఈటల రాజేందర్, 9న హరీష్ రావు, 11న మాజీ సీఎం కేసీఆర్ ను కమిషన్ విచారించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాలపై కేబినెట్ లో చర్చించామని, మంత్రివర్గ ఆమోదంతోనే ప్రాజెక్ట్ నిర్మాణం జరిగిందని ఆ ముగ్గురు కమిషన్ కు వివరించారు. అందుకు సంబంధించిన అఫిడవిట్లను కూడా జస్టిస్ పిసి ఘోష్ కు అందజేశారు.
అయితే రేవంత్ ప్రభుత్వానికి లేఖ రాసి కేసీఆర్ కేబినెట్ నిర్ణయాల వివరాలను తెప్పించుకుంది పీసీ ఘోష్ కమిషన్. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణానికి మంత్రివర్గం ఆమోదం లేకుండానే 2016 మార్చి 1న పరిపాలన అనుమతులు ఇచ్చిందని కమిషన్కు డీటెయిల్స్ ఇచ్చిందట నీటిపారుదల శాఖ. మేడిగడ్డ బ్యారేజీ పనులు ప్రారంభించే సమయానికి డిపిఆర్ కూడా లేదని కూడా రిపోర్టులో పేర్కొన్నట్లు తెలుస్తోంది. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఏడాదిన్నరకు 2017లో మంత్రివర్గంలో రాటిఫికేషన్ తీసుకున్నారని, అప్పటికే పనులు ఒక దశకు వచ్చాయని కమిషన్కు ప్రభుత్వం నివేదించినట్లు టాక్ వినిపిస్తోంది.
మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణానికి 2016 మార్చి 1న అనుమతి ఇచ్చారని, 2021 ఆగస్టులో సవరించిన అంచనా 4,613 కోట్లకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కమిషన్ కి ఇచ్చిన వివరాల్లో ప్రభుత్వం పేర్కొన్నట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించిన జీవోలను జత చేసినట్లు సమాచారం. మొత్తం కాళేశ్వరం నిర్మాణంపై మంత్రివర్గంలో చర్చించలేదని చెప్పినట్లు చర్చ జరుగుతోంది.
మహారాష్ట్రతో అంతరాష్ట్ర ఒప్పందం కంటే ముందే 2015 ఏప్రిల్ 13న కాళేశ్వరం ప్రాజెక్టు డిపిఆర్ తయారీ కోసం ప్రభుత్వం జీవో 212 జారీ చేసిందని రేవంత్ సర్కార్ కమిషన్కు డీటెయిల్స్ సబ్మిట్ చేసిందంటున్నారు. అయితే అప్పటి మంత్రివర్గం ఆమోదంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీల నిర్మాణం చేపట్టినట్లు కేసీఆర్, హరీష్, ఈటెల కమిషన్కు చెప్పారు. ప్రభుత్వం ఇచ్చిన వివరాలు ఒకలా, కేసీఆర్, ఈటెల, హరీష్ చెప్పిన డీటెయిల్స్ మరోలా ఉండటంతో క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని అనుకుంటుందట పీసీ ఘోష్ కమిషన్.
రేవంత్ సర్కార్ ఇచ్చిన నివేదికలోని అంశాలపై మరోసారి మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులను విచారణలకు పిలిచే అవకాశం ఉందంటున్నారు. జూలై మొదటి వారంలో కేసీఆర్, హరీష్ రావులను నోటీసులు ఇస్తారన్న టాక్ వినిపిస్తోంది. అయితే రెండోసారి కేసీఆర్ విచారణకు హాజరవుతారా? ఒకవేళ ఆయన కమిషన్ ముందుకు వెళ్తే ఏం చెబుతారన్నదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపుతోంది.